Channel friends, ఈ రోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే Telangana ప్రజలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. మీరు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన శుభవార్త ఇది. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Telangana అప్డేట్స్ అనేది ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇదండి నోటిఫికేషన్. Telangana కు అదిరిపోయే శుభవార్త చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్లు, ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలకు వేగవంతమైన ఇంటర్నెట్ ఇవ్వాలన్న లక్ష్యంతో 9 ఏళ్ల క్రితం టీ ఫైబర్ అట్టహాసంగా ప్రారంభమైంది. అయితే అది మూలన పడడంతో ఇన్ని సంవత్సరాలు దానిపై మోక్షం అయితే లభించలేదు. తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పూర్తి చేయడంపై ప్రత్యేక దృష్టిని అయితే సాధించింది. 33 జిల్లాల్లోని 589 మండలాలు, 12,751 గ్రామాలు, పంచాయతీలు, అలాగే మనం చూసుకున్నట్లయితే 10,128 రెవెన్యూ గ్రామాల పరిధిలో 83.58 లక్షల మంది ఇంటర్నెట్ అయితే అందబోతుందండి. అయితే 9 ఏళ్లు కావస్తున్న సగం కూడా పూర్తి కాని ఈ ప్రాజెక్టుకు నిధులు లేక పనులు నిలిచిపోయాయి. సామాన్యులకు IT ఫలాలు అందించాలనే లక్ష్యంతో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా బడ్జెట్లో దీనికి అత్యధిక ప్రాధాన్యతనైతే ఇచ్చింది. కృత్రిమ మేధ, ఏఐ టెక్నాలజీకి ప్రభుత్వంలోని అన్ని శాఖలు వినియోగించుకున్నారు. అందుకు IT శాఖ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. బడ్జెట్లో IT శాఖ ప్రభుత్వం 774 కోట్ల రూపాయలైతే కేటాయించింది. గతేడాది బడ్జెట్తో మనకు 362 కోట్ల రూపాయలైతే కేటాయించారు. ఈ ప్రాజెక్టు ప్రారంభించే సమయంలో మొత్తం 4,000 కోట్లు వ్యయమవుతుందని చెప్పేసి అంచనా వేశారు. ఈ పథకానికి భారత్ నెట్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అయితే చేయబోతుంది. Telangana మాజీ IT మంత్రి కేటీఆర్ రామారావు గారు అయితే 2017లో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో ఫైబర్ ప్రాజెక్ట్ కింద దీన్ని ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాల్లోని ఎక్కువ మంది ప్రజలను ఇక్కడ టెలిమెడిసిన్ విద్యా అవకాశాలను అందిస్తున్నారు. ఆరోగ్యము అలాగే విద్యకు సంబంధించి మెరుగుపరుస్తారు. సో టీ ఫైబర్ ద్వారా గృహాలకు 4 నుండి 100 Mbps మనకు సంస్థలను ఆన్ డిమాండ్ 20 నుండి 100 Mbps internet సరఫరా అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సో ఏవైతే మనకు ఇల్లు అంటే ఇల్లు, ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలకు వేగమైన ఇంటర్నెట్ అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇది ఉచితంగా ఇస్తారని చెప్పేసి కూడా మనకి ఈ అప్డేట్లు అయితే ఇచ్చారు. అయితే మనకు ఈ ఇంటర్నెట్ ఆల్రెడీ మనకు ఎప్పుడో మనకు ప్రతిపాదన అయితే అయ్యింది. సో ఇది నిధులు లేక పెండింగ్ లో పడింది. సో దీన్ని మళ్ళీ మనకు Telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అయితే మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి నిధులను కూడా అయితే కేటాయించడం అయితే జరిగింది. సో ఇలా చేస్తే కనుక మనకు ఉచితంగా ఇళ్లతో పాటు ఇంటర్నెట్ కూడా అయితే మనకు ఫైబర్ ఇంటర్నెట్ ద్వారా మనకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు Telangana ప్రజలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి Telangana అప్డేట్స్ విత్ ప్రూఫ్స్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే కనుక తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.